గత 2 రోజులుగా అల్పపీడన ప్రభావంతో సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా మారింది. అయితే దీంతో మత్స్యకారులు ఎవరూ కూడా వేటకైతే వెళ్ళొద్దని చెప్పేసి అధికారులు హెచ్చరిక చేశారు. దీంతో మనం చూసుకోవచ్చు, సముద్ర తీరం ఒడ్డున మొత్తం పడవలన్నీ కూడా అక్కడే ఆపివేశారు. వీళ్ళందరూ కూడా అక్కడే పడవల్ని ఉంచేసి ఇళ్ళకైతే చాలా మందికి వెళ్ళిపోయారు. అయితే మొన్నే వేట విరామం అయిన 10 రోజుల తర్వాత తుఫాన్ రావడంతో తీవ్ర ఇబ్బందులు అయితే మాత్రం ఎదుర్కొంటున్నామని స్థానికంగా కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి సముద్రం ఒడ్డున ఒక బోట్లోకి పర్యవేక్షణ సంబంధించి ఒక వ్యక్తి కూడా ఇక్కడే ఉన్నారు మత్స్యకారులకు సంబంధించి. మీరు వేటకి ఎందుకు వెళ్ళలేదు అసలు?
తుఫాన్ అని వెళ్ళలేదండి. తుఫాన్ అని వెళ్ళలేదు, బోట్లు కూడా వెళ్ళలేదు. తుఫాన్ అని వెళ్ళక మానేసి
మరి ఇక్కడే ఉండి ఏం చేస్తారు ఇక్కడ?
ఇక్కడ ఉందంటే అలా కూకుని ఉండడం, మనకి దెబ్బలు ఏమో ఎటు వెళ్ళిపోతాయని ఎగైనా కానీ చూస్తున్నాము. దాన్ని బట్టి ఉన్నాము ఇక్కడ.
మరి పడవలన్నీ అక్కడే ఉంచేస్తారు మరి?
అక్కడ నుంచి వస్తా మరి తేమ
మరి మొన్నే కదా వేట విరామం అయింది మరి.
తేనాకు జాగున్నది ఎగైనా అనుకో ముందు పోతే పోతుంది. మరి కేర్ చేస్తాం.
మరి ఇలాగైనా ఇబ్బందులు పడాలి మరి మీరు?
మరి పని పని చేస్తాం. వారం రోజులైనా వాళ్ళకే వెళ్ళలేదు. తుఫాను బట్టి వెళ్ళక మానేసి.
మరి ఎప్పుడు వెళ్తారు వేటకి చెప్తారు మరి?
చంద్ర బాగుంటే వెళ్తాము, తుఫాను తప్పితే వెళ్తాం.
ఓకే.
అంతే.
సముద్రం ఎలాగుంది అసలు?
చంద్ర బాగుంది బాగుంది అనుకో, గాలి ఉన్నది, గాలి వర్షం దాన్ని బట్టి వెళ్ళలేదు.
మరి పడవలన్నీ అక్కడ ఎలాగ లంగల్
అలా ఎంకరేజ్ ఉన్నాయి, అలాగే ఉన్నాయి.
ఇంకా అక్కడి నుంచి కదపరు అయితే. చూసుకోవచ్చు మనం ఈ విజువల్స్లో కూడా ఇక్కడ అన్ని పడవలన్నీ కూడా కొన్ని ఒడ్డుకు తీసుకొచ్చి పెట్టారు. మరి కొన్ని అయితే మాత్రం ఆ ప్రాంతంలో అంటే సముద్రం మధ్యలో అంటే కొంత ఒడ్డున చేర్చేసి లంగర్లు వేసేసి అక్కడ ఉంచేసామని అయితే స్థానికంగా ఇక్కడ ఉన్న మత్స్యకారులు అయితే మాత్రం చెప్తున్నారు. అయితే విజువల్స్లో కూడా చూసుకోవచ్చు, అవన్నీ కూడా ఒక ఒడ్డును తీసుకొచ్చి పెట్టారు. ఎందుకంటే ఇప్పటికే తుఫాను ఉండడంతో కెరటాలు ఉద్రిక్తకి అవన్నీ కూడా మొత్తం తిరగబడిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకే వేటకైతే మాత్రం అధికారులు వెళ్ళొద్దని చెప్పడంతో పాటు ఇవన్నీ కూడా అక్కడే ఉంచేసామంటున్నారు. అయితే దీనికి ఏంటంటే ప్రధానంగా ఇక్కడ కూర్చొని వీళ్ళు ఉండడానికి ఏంటంటే అంటే సముద్రంలో కెరటాలు ఎక్కువ వచ్చి తుఫాన్ ఎఫెక్ట్ ఏమైనా ఉంటే ఇవన్నీ కూడా కొట్టుకొని అంటే వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. సో ఆ నేపథ్యంలో ఇబ్బంది పడితే వెంటనే వీళ్ళు ఇక్కడ నుంచి పిలిచిన వెంటనే వాళ్ళు వచ్చి ఆ బోట్లను ఏవో రక్షించే ప్రయత్నం అయితే చేస్తారు. అక్కడ ఒక వ్యక్తి కూడా అలాగా ఆ బోట్ల కోసం పర్యవేక్షణలోనే అలాగే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తుఫాను ఏ టైంకి మళ్ళీ కెరటాలు ఎక్కువ వస్తాయో చూసుకొని దాన్ని బట్టి వెంటనే సమాచారం ఇవ్వడానికి. అది ఏదైతే తుఫాన్ ఎఫెక్ట్ అనేది ప్రస్తుతానికైతే తీరం దాటినప్పటికీ కూడా బాగా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. దీంతో మత్స్యకారులు అయితే మాత్రం వేటకి వెళ్లకుండా 5 రోజుల నుంచి కూడా వేటకి వెళ్లకుండా ఉన్నారు. అయితే సముద్రం కొంత అలల పోటు అనేది తగ్గిన తర్వాతే వేటకి వెళ్తామని స్థానికంగా మత్స్యకారులు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది విశాఖపట్నం సముద్ర తీర ప్రాంతం నుండి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.